సాధారణంగా దినపత్రికలు, వార్తాపత్రికలు, ఇయర్లీ మ్యాగజైన్ గురించి అందరికీ తెలుసు. ఇక వార్తాపత్రికల్లో చాలా వరకు దినపత్రికలే ఉంటాయి. అలాగే ప్రత్యేక వార్తా విశేషాలతో కూడిన వీక్లీ అలాగే మంత్లీ న్యూస్ మ్యాగజైన్లు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఇక ప్రతి సంవత్సరం చివర్లో చాలా వార్తాపత్రికలు ఇయర్లీ మ్యాగజైన్లు అందుబాటులోకి తెస్తాయి. కానీ ఫ్రాన్స్లో ఒక న్యూస్ పేపర్ మాత్రం 4 ఏళ్లకు ఒకసారి మాత్రమే వస్తుంది. ప్రతి లీప్ సంవత్సరంలో దాన్ని ప్రచురిస్తుంటారు. 2024 లీప్ ఇయర్ కావడంతో ఫిబ్రవరి 29న ఫ్రాన్స్ వాసులు ఈ పత్రికను అందుకున్నారు. దీని పేరు లా డౌగి do supper. ఇది వ్యంగ్యాస్త్రాలు విసిరే వార్తాపత్రిక. రోజువారీ జీవితంలో జరిగే విచిత్రాలపై సెటైర్లను ఇందులో ప్రచురిస్తుంటారు. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే అని చెప్పే నిర్వాహకులు మొదటిసారిగా దీన్ని 1980లో ప్రారంభించారు. అప్పటి నుంచి ప్రతి 4 ఏళ్లకొకసారి ఫిబ్రవరి 29న విడుదల చేస్తున్నారు. చివరిసారిగా 2020లో మళ్ళీ ఈ గురువారం 12న ఎడిషన్ని అందుబాటులోకి తెచ్చారు. 20 పేజీలుండే ఈ పత్రికలో జాతీయ, అంతర్జాతీయ వ్యవహారాలు, క్రీడలు, సినిమాల వంటి వాటిపై సెటైరికల్ కథనాలు, ఫన్నీ జోక్స్తో పాటు క్రాస్ వర్డ్స్ కూడా ఇస్తారు. అయితే వాటి సమాధానాలు మాత్రం తదుపరి ఎడిషన్లో చెబుతారు. అంటే జవాబుల కోసం 4 ఏళ్లు ఆగాల్సిందే. ప్రతిసారి 2 లక్షల కాపీలను ముద్రిస్తారు. ఒక్కో పత్రిక ధర 4.9 యూరోలు, అంటే భారత కరెన్సీలో దాదాపు 440 రూపాయలు. ఫ్రాన్స్కు చెందిన తొలితరం కార్టూనిస్ట్ లీ సప్పర్ కాంపెండర్ గుర్తుగా ఈ పత్రికకు పేరు పెట్టారు. ఇది ఆన్లైన్లో అందుబాటులో లేదు. న్యూస్ ఏజెంట్లు దుకాణాల నుంచే కొనుగోలు చేయాల్సి ఉంటుంది.